మరి పిలగా కాలువపల్లి గ్రామంలో జరిగే పండుగ మరి రోజు ఆత్మగల్ల మరి
ఏ ఆ ఆ ఆ ఆ ఆ
భీముని వారి సంస్థానం,
ఆ
భీముని వారి సంస్థానంలోన ఆత్మగల్ల మరి
ఆ ఆ ఆ
వైష్ణవి గారి మరణించిన సందర్భంగా
ఆ
మరి తన ఆత్మశాంతి కొరకై ఈరోజు ఏ లోకాన ఉన్న మా బిడ్డ సక్కంగా స్వర్గంలో నిద్రపట్టనని వాళ్ళ తల్లి కుమలవ్వ, తండ్రి నరసింహులు, మరి తోడబుట్టిన అక్క కీర్తనవ్వ ఏ లోకాన ఉన్నా చెల్లే మన తల్లిదండ్రి కడుపులో మనం ఇద్దరం అక్క చెల్లెళ్ళం పుట్టి
ఆ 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
అటువంటి ఆట ఆడుకొని పాట పాడుకొని మరి అటువంటి ఆట బొమ్మలు వచ్చి ఆట బొమ్మలు అవతల పడ్డవా,
ఆ
మరి మన తల్లిదండ్రికి దుఃఖమోడి కట్టినవా, నీ అక్కకు కూడా నాకు దుఃఖమోడి కట్టినవా, చెల్లే నువ్వే లోకం పోతివి, నీ వాకి తీరనా, నీ చిన్నారి మాటలే బిడ్డ చింతపూల సాయనే, బంగారి మాటలు వైష్ణవి నీ బంతి పువ్వుల సాయ బిడ్డ, నువ్వే లోకం వెళ్ళిపోతివి, ఈ లోకం వదిలిపెట్టి నువ్వు ఏ లోకం పోతివి బిడ్డ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ
బిడ్డ ఓ బిడ్డ నువ్వు ఏ లోకం పోతివని ఆత్మగల్ల తల్లిదండ్రి తోడ పుట్టిన అక్క కీర్తనవ్వ.
ఆ
గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఈయ పొంగుతో నచ్చింది గంగా, ఈయ పగటీలు కొట్టింది ఎండ, ఈయ ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగానా బండిలో మీ బిడ్డ వైష్ణవ ఈయ ముందెళ్ళిపోవంగానా ఈయ బండి గడ్డ వచ్చనా, నీ తల్లిదండ్రులేమో ఈయ నీ తల్లిదండ్రులేమో ఈయ నీ అక్క అడ్డం వచ్చే, అయ్యో నా బిడ్డో నువ్వు గాడేడు పోతున్నవే, ఈయ మన ఇల్లు గాడున్నది, ఈయ మన జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి నీ తల్లిదండ్రి నిడిసి నీ తోడ పుట్టిన అక్క నిడిసి గాడేడు పోతున్నవే, ఈయ నువ్వు తిన్న కంచ విడిసి పడుకున్న మంచ విడిసి గాడేడు పోతున్నవో.
బాల బలి బాలి బాలి
గాడేడు పోతున్నావు, నేను పోతున్నా పోతయున్నా నా తల్లి కోమలవ్వా, ఓ నాన్న నరసింహులు, ఇయ్య నా అక్క కీర్తనవ్వా, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్లా వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, ఇయ్య కమటింటి కొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ్య మాదిగింటి దప్పుతోటి నన్ను దయ్యాన దప్పుల్లరా నన్ను సొన్నాయి సప్పుల్లతోటి నా తల్లిదండ్రులేమో ఇయ్య నా అక్క కీర్తనవ్వా నా దాయాది బలిగమైనా ఇయ్య దింపుడు గల్లాల కాడ ఇయ్య నన్ను కింద దించినారా, నా సెవుల్ల నోరు పెట్టి ఇయ్య నా నోట్ల నోరు పెట్టి ఓ తల్లి కోమలవ్వా, ఓ నాన్న నరసింహులు, నా సెవుల్ల నోరు పెట్టి బిడ్డని పిలిచినారా.
అయ్యో బాలే బలి బాలి బాలి
నన్ను బిడ్డని పిలిచినారో ఇయ్య పిలిచిన పిలుపులే అమ్మా, నాకన్న పాయనా నాలో నేనెళ్ళిపోతున్నా బాబు, నా బాకి తీరింది బాబు, మీ బిడ్డ నెల్లిపోతాయున్నా, నా పండు కొడిసినది, మీకు దుఃఖం ఓడి కట్టిన, మీకు ఏడుపు ఓడి కట్టిన, నేను ఆట బొమ్మ లెక్కచ్చి ఆట బొమ్మ లెక్క నేనెళ్ళిపోతాయున్నా. ఓ బిడ్డ, నా బిడ్డ వైశవుని నేనెళ్ళిపోతున్న బిడ్డో,
వైష్ణవా, వైష్ణవా, వైష్ణవా,
ఓ బిడ్డ నువ్వే లోకం పోతివి బిడ్డ, మీ తల్లిదండ్రి మీ అన్నవు తినంగా
నన్ను ఆగం చేసిపోతే బిడ్డ వైష్ణవా,
నువ్వు మాకు గుర్తుగత్తవు బిడ్డో,
బిడ్డ వైష్ణవా, నన్ను ఎలుగాని కొడుకు చేసేలే బిడ్డ వైష్ణవా,
మా చేత నీకు అన్నము తినే ముందు అన్నం పేకు వంటి పక్కకు పెడితే నా బిడ్డ బుక్కాని పిరికడ అన్నము తీసి మేము బందుకు పెడితే
నన్ను ఎలుగాని కొడుకు చేసిన బిడ్డ వైష్ణవా,
బిడ్డ
నా బిడ్డ వైష్ణవా, వైష్ణవా,
మా తల్లిదండ్రి నాకన్నం పక్కకు తీసి రాని ఓ నానా నరసింహులు, నా తల్లి కోమాలవ్వా,
నా బిడ్డ వైష్ణవా, నాన్న పిలిచేది కాదే వైష్ణవ,
ఇయ్యా మీ చేతి అన్నమైనా నేనల్ల వినిపోతానే, ఇయ్య నేనెళ్ళిపోతాయున్నా, నా బిడ్డ వత్తదాని హాస్టల్ల నుంచి వెళ్ళి ఇయ్య నా బిడ్డ వత్తదాని నేనచ్చతోవలైనా మీరల్ల చూస్తారానే, ఇయ్య నేనెళ్ళిపోతాయున్నా, నా పేరు మాసినాదో
బాలి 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 బాలి.
వైష్ణవ వైష్ణవ వైష్ణవ.
నా తల్లి కోమలవ్వ, ఓ నానా నరసింహులు, ఓ అక్క కీర్తనవో, ఇక నేను పోతన్నా, నా ప్రాణం పోవంగా మీ రాధిక చిర్రే అక్క.
మన తల్లి కోమలవ్వ, మన బాపు నరసింహులు, నా చిన్న బిడ్డ లేదని నేనచ్చే దోమలు చూసుకుంటా, నా పోటువ చూసుకుంటా కన్నీళ్ళు ఇద్దరు. ఏడు సేటి తల్లికి తీర చెప్పే అక్క కీర్తనవ్వా, మన నాన్నకు తీర చెప్పు, ఏడు సేటి నాయనకు నువ్వు తీర చెప్పే అక్క. ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల చంద్రునివి నా బిడ్డ.
ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల చంద్రునివో నా బిడ్డ.
ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల దేవతవే బిడ్డ వైష్ణవ.
ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల దేవానివే మా వైష్ణవ.
ఎక్కడెళ్ళిపోతీవమ్మా నా బిడ్డ, మల్లెన్నాడాస్తావమ్మా నా బిడ్డ.
ఎక్కడెళ్ళిపోతీవమ్మా నా బిడ్డ, మల్లెన్నడస్తావమ్మా నా బిడ్డ.
చిన్నారి మాటలు బిడ్డ, చింత పువ్వుల సాయా బిడ్డ, బంగారి మాటలు బిడ్డ, బంతి పువ్వుల సాయేలమ్మా.
ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల దేవానివే నా బిడ్డ.
బిడ్డ తల్లెత్తు బిడ్డవు బిడ్డ, పెన్నీడు బిడ్డవు బిడ్డ, నీ వీధి ప్రేమాలైన పెడ్డల్లా కలిపినావా, నీ వీధి బ్రాహ్మలు బిడ్డ బండల్లా కలిపినావా.
ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల దేవతవే నా బిడ్డ.
ఓ బిడ్డ మగు దుఃఖమోడి కట్టినవా, ఏ తోవలత్తవు ఏ దారిలత్తవు. ఇక నా పెద్ద బిడ్డ తర్వాత పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తాము, చిన్న బిడ్డకు పెళ్లి చేస్తాము. నా బిడ్డలు పెళ్ళిడు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు అనుకున్నవే బిడ్డో. నిన్ను ఒక అయ్య చేతులు పెట్టి నీ కాళ్ళు మొక్కి కన్యదానం చేసే టైములా నిన్నెచ్చిన దేవుడు నీ కాకు ఇంపిండావా. మరి ఆత్మగల్ల బిడ్డ వైష్ణవి లేదని, మరి ఆత్మగల్ల మరి తల్లిదండ్రి, తల్లి కొమలవ్వ, తండ్రి నరసింహులు, అక్క తొడబుట్టిన అక్క కీర్తనవ్వ, వీళ్ళు ముగ్గురు ఏ లోకాన ఉన్నా మా చిన్న బిడ్డ వైష్ణవి సక్కంగా సర్గములు నిద్రపట్టనని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి SALPALA SATHISH YADHAV ఒగ్గు కథ కళా బృందం పిలిపించి ఈ రోజు కథ చేపించిన దాతలు గింతమంది. మరి MKTVలో మరి SALPALA SATHISH YADHAV ఒగ్గు కథలను చూసి ఎంతో మంది మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
మరి ఇక్కడి రప్పించిన వారికి మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి తొవల దేవుడు తోడై ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పిన ఆతివాడు సుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ బిడ్డ వైష్ణవి కళ్ళల్ల నీడల్లగా నవడి శివుని ప్రాదాల కాడ అమర జ్యోత వెలుగని ఇండ్రి.
అరే
మరి అటువంటి ఆత్మగల్ల బిడ్డ వైష్ణవి కళ్ళల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమర జ్యోత వెలుగని ఇండ్రి. హరి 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 హరి.